ఆనంద భైరవి ఇంటికి వెళ్ళి ఊరి ప్రజలు అమ్మగారు అమ్మగారు అని అరుస్తూ మీ కోడలు గుడిలోకి వెళ్ళిందమ్మగారు అని చెప్పగానే ఆ పెద్ద అయిన ఆనంద భైరవి ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారు, భయంతో వణికిపోతూ ఉంటారు. ఇక అందరూ కలిసి గుడికి బయలుదేరుతారు. ఇక అక్కడున్న నాగభూషణాన్ని వాళ్ళ మామయ్య గారిని ఆనంద బ్రతిమిలాడుతూ ఉంటుంది. ప్లీజ్ మామయ్య గారు, ఎలాగైనా గుడి తలుపులు తెరిపించండి అని ఆనంద బ్రతిమిలాడుతూ ఉండగా అది కుదరదమ్మా, ఊరు వాళ్ళు దానికి ఒప్పుకోరు అని వాళ్ళ మామయ్య ఆనందతో చెప్తూ ఉంటాడు. అప్పుడే నాగభూషణం ఆ గుళ్ళోకి వెళ్ళిన వాళ్ళెవరూ బ్రతకలేదు, చచ్చిపోయి శవాలతో బయటికి రావడమే తప్ప ప్రాణాలతో బయటికి రాలేదు అని నాగభూషణం ఆనందని ఇంకా భయపడేలా చేస్తూ ఉంటాడు. కానీ దర్శన్ మాత్రం సైలెంట్గా నిలబడిపోతాడు, ముందుకు మాత్రం అడుగు వెయ్యడు. అప్పుడు ఆనంద ముందుకు వచ్చి ఆ గుడిలోకి నేను అడుగు పెడతా, నా కోడల్ని నేను కాపాడుకుంటా అని అంటూ అక్కడున్న త్రిశూలాన్ని తీసుకొని గుడికి వేసిన తాళాన్ని పగలగొట్టి ఆదిశక్తిలా మారి త్రిశూలంతో లోపలికి వెళ్తూ ఉంటుంది. లోపలున్న ఆ శరణ్యని రౌడీలు చుట్టుముట్టి గుడి వెనకాలకి తీసుకెళ్లి కత్తితో పొడవబోతూ ఉంటారు. ఇక అదే టైంలో అక్కడికి వచ్చిన ఆనంద శరణ్యని కత్తితో పొడవబోతున్న రౌడీ మీదికి త్రిశూలాన్ని విసురుతుంది. ఆ త్రిశూలం వచ్చి కత్తికి తగలగానే కత్తి కింద పడుతుంది. త్రిశూలం వెళ్ళి దూరంగా పడుతుంది. ఆనందాన్ని చూసిన శరణ్య వెళ్ళి అత్తయ్య గారు అంటూ వెనకాలకి వెళ్ళి దాక్కుంటుంది. ఇక గుడి తలుపులు తెరవడంతో ఆ గుడికున్న మిస్టరీ వీడిపోతుందా? ఇన్నాళ్ళు గుడిలోకి వెళ్ళిన చంపిన వ్యక్తులు నాగభూషణానికి సంబంధించిన వ్యక్తులు అని బయటపడుతుందా? గుడి మిస్టరీ వీడిపోతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.